గ్రీవెన్స్ సందర్భంగా నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ హిమాంశు శుక్లాకి యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రాలు సమర్పించారు. రాపూరు మండలం పెంచలకోనలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచలకోనలో యానాదుల ఆరాధ్య దైవం పెంచల నరసింహస్వామి చెంచులక్ష్మి ఆలయ ప్రాంగణంలో యానాదుల కోసం సత్రం నిర్మాణం నిమిత్తం ఎకరా స్థలం కేటాయించాలని కోరారు. మనుబోలు మండలం పిడూరు సీతారామపురం కాలనీ, లక్ష్మీ నరసింహాపురం కాలనీలకు చెందిన 73 మంది యానాదులకు చెందిన భూములను పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఏర్పాటు నిమిత్తం తీసుకున్నారని, కానీ నేటికి పరిహారం ఇవ్వలేదు, ప్రత్యామ్నాయంగా భూములు కూడా ఇవ్వలేదన్నారు. ఈ సమస్యపై జాయింట్ కలెక్టర్కి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు కెసి పెంచలయ్య, జిల్లా చైర్మన్ రాపూరు కృష్ణయ్య, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ తిరువీధి సతీష్ చంద్ర, యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి రమేష్, జిల్లా మహిళా అధ్యక్షురాలు చెంబేటి ఉష, జిల్లా ఉపాధ్యక్షులు కోవూరు కృష్ణయ్య, బిట్రా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే రాపూర్ మండలం పెంచలకోనలో ఏదైతే ప్రముఖ పుణ్యక్షేత్రం ఉంది, ఏదైతే పెంచల నరసింహస్వామి చెంచులక్ష్మి దేవతలు, ఏదైతే యానాదుల యొక్క ఆరాధ్య దైవం, అలాగే యానాదుల చెంచులక్ష్మి గారు యానాదుల యొక్క కులదేవత. ఏదైతే పెంచల స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఏదైతే బ్రహ్మోత్సవాలు కూడా ఏదైతే రాపూర్ మండలంలోనే గోనుపల్లి ఎస్టీ కాలనీ నుంచి కూడా ఎస్టీ కాలనీ నుంచే ప్రారంభం అవుతాయంటే ఏదైతే పెంచల నరసింహస్వామి చెంచు లక్ష్మిలు యానాదుల ఆరాధ్య దైవం, యానాదుల యొక్క కులదేవత అని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ సందర్భంలో ఏదైతే పెంచల నరసింహస్వామి చెంచు లక్ష్మిల పుణ్యక్షేత్రమైనటువంటి పెంచలకోన ఆలయానికి ఏదైతే చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య జిల్లాలతో పాటు రాష్ట్రంలోనే వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు యానాదులు వస్తూ ఉంటారు. అందుకని ఏదైతే పెంచలకోన క్షేత్రంలో అన్ని కులాల వాళ్ళకి సత్రాలు ఉన్నాయి, ఏదైతే యానాదులకు మాత్రం సత్రం లేదు. అందుకని గౌరవ కలెక్టర్ గారిని మేము ఒకటే రిక్వెస్ట్ చేశాం, సార్ ఏదైతే యానాదుల యొక్క కులదేవత చెంచులక్ష్మి ఆరాధ్య దైవం పెంచల నరసింహస్వామి, అందుకని ఆలయం ప్రాంగణంలో మాకు ఒక ఎకరా స్థలం కేటాయిస్తే అక్కడ మేము సత్రం నిర్మాణం చేసుకుంటాం అని చెప్పి తెలియజేశాం. తద్వారా ఏదైతే వివిధ జిల్లాల నుంచి, రాష్ట్రం నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు అక్కడ ఉండి స్వామివారి కృపకు పాత్రులు అయ్యేదానికి వీలు పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఏదైతే కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. అందుకని కలెక్టర్ గారికి ఏదైతే గిరిజనుల పక్షాన, యానాదుల పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా?
ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.